Welcome to Bahuvu News. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్.
కేకే లైన్ను విశాఖ డివిజన్లో కొనసాగించాల్సిందే. ఉత్తరాంధ్రకు నష్టం జరిగితే చూస్తూ ఊరుకోం. సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్తో అన్ని వర్గాల సంక్షేమం. ఐక్యంగా ముందుకు సాగుదాం. వైఎస్ఆర్సీపీ జెండాను మరోమారు ఎగురవేద్దాం. మందా సల్మాన్ కుటుంబానికి వైఎస్ జగన్ భరోసా. లక్నోలో జరుగుతున్న అఖిల భారత సభాపతుల సమావేశంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు సంచలన వ్యాఖ్యలు. కాశీబుగ్గ, నరసన్నపేట వంటి ప్రాంతాల్లోని ఆలయాల్లో చోరీలు జరుగుతున్న నేపథ్యంలో నిర్వాహకులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. విశాఖ ఉత్సవాలను ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి నిర్వహించనున్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుండి మహిళలను నిట్ట నిలువున మోసం చేస్తూ వారికి తీరని ద్రోహం.
ఒడిశా ప్రయోజనాలకే పట్టం కడుతూ కీలకమైన కొత్త వలస కిరాండూల్ లైన్, కేకే లైన్ లేకుండా విశాఖ రైల్వే డివిజన్ స్వరూపాన్ని రైల్వే బోర్డు ఖరారు చేసిన సీఎం చంద్రబాబు, కూటమి ఎంపీలు చోద్యం చూస్తున్నారని కేకే రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ,
డివిజన్కి కూడా చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములుగా ఉండి కేంద్రంలో మంత్రులుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు కానీ ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రయోజనాలు పట్టకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఈరోజు ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే మొద్దు నిద్రపోతున్నారనే దానికి నిదర్శనం ఈరోజు ఈ రైల్వే రైల్వే జోన్కు సంబంధించి ఈ డివిజన్ విభజించిన విధానం. ఎందుకంటే విశాఖపట్నం రైల్వే జోను రైల్వే జోన్లో కిరండోల్ కొత్త వలస లైన్ ఉండాలి, విజయనగరం శ్రీకాకుళానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా విశాఖపట్నంలో డివిజన్లో మాత్రమే ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న రైల్వే ఎంప్లాయీస్కి సంబంధించిన యూనియన్స్ కానీ, ఈ ప్రాంతంలో ఉన్న మేధావులు కానీ, కార్మిక సంఘాలు కానీ, ఆర్థికవేత్తలు కానీ ఎంతో కాలం నుండి డిమాండ్ చేస్తున్న డిమాండ్. అంతేకాకుండా విభజన చట్టంలో కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో కూడా విశాఖపట్నం రైల్వే జోన్కి సంబంధించి చాలా స్పష్టంగా దాని గురించి ప్రస్తావించడం జరిగింది. అది విభజన చట్టంలో కూడా పొందుపరచడం జరిగింది. విశాఖపట్నానికి ఈ కేకే లైన్తో కూడిన డివిజన్ ఇస్తారని. దాన్ని ఇవ్వకపోగా ఈరోజు వాల్తేరు డివిజన్ని విభజించి అన్యాయం చేయడం, ముఖ్యంగా కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రైల్వే జోన్ విషయంలో కానీ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి విషయంలో కానీ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనే దానికి నిదర్శనం ఈ రైల్వే జోన్ విషయంలో వీరు వ్యవహరించిన తీరు. ఒకవైపు ఒకవైపు ఒడిశాలో అధికారంలో ఉన్న బీజేపీకి సంబంధించిన బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో కూర్చుని
సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్తో అన్ని వర్గాల సంక్షేమమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలతో ప్రజలు సంతోషంగా ఉంటే వైసీపీ నేతలు చూడలేకపోతున్నారు అని తెలిపారు.
ప్రచారంలో నేను కూర్చు ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి మూడు వేలున్న పెన్షన్ని నాలుగు వేలు జనవరి ఏదైతే ఒకటో తారీఖు ఆదివారమో ఏదైనా హాలిడేస్ ఉంటే ముందు రోజే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రజలకు దగ్గరగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని స్వయాన ముఖ్యమంత్రి గారే వెళ్ళి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, అదేవిధంగా మరి మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు అందజేసిన ఘనత, మరి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఐదు వేలున్న పెన్షన్ని పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నాం. అంతేకాకుండా మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి, అంటే విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగులేకపోయినా లేదు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరూ డ్రాప్అవుట్స్ కాకూడదు, పిల్లలు తల్లి ప్రేమ ఒకరికే పరిమితం కాకూడదన్న ఉద్దేశంతో ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి తల్లికి వందనం అందజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ అందజేశాం. మేము ఏదైతే ఎన్నికల సమయంలో యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు అందజేసిన ప్రభుత్వం. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్స్ కూడా సుమారుగా ఐదు వేల మందికి పోస్టింగ్ ఇచ్చాం. అంతేకాకుండా మరి ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా కూడా మరి ప్రతి గ్రామాల్లోనూ మరి ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం, బీటీ రోడ్లు వేస్తున్నాం, ఆర్ఎంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం. దానితో పాటు మరి ఎన్నికల సమయంలో మేమేదైతే మాట చెప్పామో మరి జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం. అదేవిధంగా తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చినప్పుడు వారి ఆస్తులు గౌరవంగా.
ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు పార్టీ శ్రేణులంతా ఐక్యంగా పనిచేయాలని వైఎస్ఆర్సీపీ నేతలు పిలుపునిచ్చారు. క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగాలని స్పష్టం చేశారు. బుధవారం విజయనగరంలోని జే కన్వెన్షన్ మైదానంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా విస్తృత స్థాయి పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
సంతకాల కార్యక్రమాన్ని చేపడితే ఈ జిల్లాలో సుమారుగా నాలుగు లక్షల కార్యక్రమాన్ని సంతకాలు సేకరించాం. దాని పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేశాం. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున ర్యాలీ జరుపుకున్నాం ఈ జిల్లాలో. ఇవాళ అంత పెద్ద ఎత్తున విజయవంతమైనందుకు ఈ వేదిక ద్వారా ప్రతి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ఈ జిల్లాలో పాల్గొన్న ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా మీ ద్వారా, ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు దానికి కారణం వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటాం, ప్రజల పక్షాన నిలబడతాం. ఇవాళ అదే కాదు, మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా రైతాంగం ఉన్న ప్రాంతం. ఇవాళ ఈ రైతాంగం ఉన్న ప్రాంతంలో, ఈ ప్రాంతంలో రైతుల కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారో వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎంత ఆనందంగా ఉన్నారో మనందరికీ తెలుసు. ఇవాళ విత్తనం నాటిన దగ్గర నుంచి పంట కొనుగోలు వరకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్త సల్మాన్ దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. సల్మాన్ కుమారులు, కుమార్తె తమ తండ్రిని పూర్తిగా రాజకీయ కక్షతోనే అత్యంత దారుణంగా హత్య చేశారని వైఎస్ జగన్కు వివరించారు.
మరణానికి ఆయన పార్థివ దేహం ఊర్లోకి తీసుకెళ్లాలంటే దాన్ని కూడా తీసుకురానికపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అందరం కూడా ఉద్యమం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరుసటి రోజు వస్తాడని తెలుసుకొని చివరికి ఊర్లోకి పంపించటం జరిగింది. ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, పిన్నెల్లి నాయకులతో సహా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం, ఈరోజు చేసిన సహాయమే కాదు రేపు అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అని వాళ్ళకి మాట ఇవ్వటం, తానే ఆ గ్రామంలోకి వస్తానంటే ఇక్కడున్న నాయకులందరూ కూడా హైకోర్టులో ఆ కేసు ఉంది, త్వరలో దాని మీద మరి తీర్పు రాబోతుంది. అలాగే ఊరు బయట వెళ్ళిపోయిన ఈ రెండు వందల కుటుంబాలు కూడా అక్కడక్కడ పంటలు వేస్తున్నారు. ఇప్పుడు ఆ పంటలు వదిలి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేమందరం మళ్ళీ అందరం కలిసి వస్తాం సార్ ఒక రోజున మీ దగ్గరికి. ఆ రోజున గ్రామంలో పోయేటప్పుడు పెద్ద దిక్కుగా మిమ్మల్ని తీసుకొని పోతామని వాళ్ళు చెప్పటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే రేపు ఆదివారం సాల్మన్ గారి దినం వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమైన నాయకులు ఎంపీ గురుమూర్తి గారు కానీ, మాజీ మంత్రులు శైలజానాథ్ గారు కానీ, ఇతర ముఖ్యమైన నాయకులు నాగార్జున గారు కానీ, సురేష్ గారు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వచ్చి ఘనంగా నివాళులు అర్పించబోతున్నారు. ఇందాక నేను చెప్పినట్టు అనేక దాడులు ఈరోజు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా రామాపురం ఎంపీటీసీ వెంకటరెడ్డిని దారుణంగా చంపబోయారు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇప్పుడు అక్కడికే నేరుగా పోతున్నాం. ఇలా రోజుకొక దాడి మీరు చూస్తున్నారు. పాపం వడేరాజుల బిడ్డ నాగరాజు నా ముందే ఉన్నాడు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సారు ఒకటే చెప్పారు, పిన్నెల్లి గ్రామానికి ఎప్పుడైనా వస్తామని చెప్పి అన్నారు. కానీ మేమే కొంత టైం తీసుకున్నాం. ఎందుకంటే అన్ని చోట్ల మేము ఉన్న చోట్ల ఎంతో కొంత పంటలు వేసుకున్నాం కాబట్టి సార్ కొద్ది రోజులు మా టైం ఇవ్వండి, హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మేము కూడా గ్రామంలోకి వస్తాము అని చెప్పడం జరిగింది. దయచేసి సంబంధిత అధికారులు పెద్ద మనిషి చేసుకుని, ప్రజాప్రతినిధులు పెద్ద మనిషి చేసుకుని మా గ్రామాన్ని శాంతియుతంగా ఉండేలా చేయాలని మీ అందరినీ కోరుతున్నాను.
లక్నోలో జరుగుతున్న అఖిల భారత సభాపతుల సమావేశం శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. నో వర్క్స్ నో పే అనే విధానం చట్టసభల్లోనూ రావాలని ఆయన అన్నారు. దానికి అనుగుణంగా చట్టం చేయాలని, దానికి సభాపతుల సదస్సులో తీర్మానం చేయాలని ఆయన ప్రతిపాదించారు.
కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాలేదు సార్. దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాను. ఒక్క చర్చిలో కూడా పాల్గొనలేదు. అది చాలనంటూ సభకు అసలు హాజరు కాని సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకున్నారు. Without doing duty they taking salaries. How it is possible sir? So నేను ఈ విషయంలో మీకు మనసు మనం చేసినట్టే సభకు అసలు హాజరు కాని సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకుంటున్నారు, భత్యాలు మాత్రం తీసుకుంటున్నారు. ఒక సభాపతిగా నాకు ఎంతో వేదన కలిగిస్తున్న విషయం ఇది. ఇలాంటి నైతిక ప్రవర్తనతో ప్రజల దృష్టిలో చులకన కాకుండా ఎలా ఉండగలుగుతారు? ఈ రకమైన అనైక్యత ప్రవర్తన ఎలా సమర్థించగలుగుతామని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది మనం చేస్తున్నాను. ఈ రకమైన వ్యవస్థలో శైలిని నిషేధించే నిబంధనలు లేవు కాబట్టి మరొక మార్గం చూపించాలని చెప్పి లోక్సభ స్పీకర్ గారికి ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాను సార్. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థకు సంబంధించిన సమస్య కాదు. ప్రజలు ఇలాంటి ఉదాహరణ చూపించి ప్రజాప్రతినిధులందరినీ ఒకే ఘాటన కట్టకూడదు. ప్రజల నుండి వచ్చే విమర్శల నుండి ఎవరికీ మినహాయింపు ఉండకూడదని చెప్పి ఈ సందర్భంలో మేము చేస్తున్నాను. ఈ విషయంలో సార్ నా నా వైపు నుంచి రెండు సూచనలు చేయదలుచుకున్నాను. ఒకటి, సభకు హాజరు కానిటువంటి వారిని నో వర్క్ నో పే, ఇది ఒక ఫస్ట్ టైం నేను మన చేస్తున్న నెంబర్ వన్ సార్. అసెంబ్లీకి రాని వారికి, నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి? Why must we give payment అని చెప్పి, శాలరీస్ అని చెప్పి.
కాశీబుగ్గ, నరసన్నపేట వంటి ప్రాంతాల్లోని ఆలయాల్లో చోరీలు జరుగుతున్న నేపథ్యంలో నిర్వాహకులు ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సూచించారు. సీసీ కెమెరాలు ఏర్పాటు, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ నియామకం వంటివి చేపట్టాలన్నారు.
అక్కడ పెట్టకూడదు, మనం వేరే రూమ్లో వేరే సపరేట్గా పెట్టుకోవాలి. ఇది కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. బట్ ఇప్పటికీ కూడా కొంతమంది ఇంకా కొంచెం నెగ్లెక్టెడ్గా అలా ఉంటున్నారు. సో దయచేసి పోలీస్ వైపు నుంచి మీడియా ద్వారా మనకి రిక్వెస్ట్ చేస్తున్నాము, మనకి టెంపుల్స్ అన్ని టెంపుల్స్లో మీకు హుండీస్ ఉంటే దానికి ప్రాపర్గా లాక్ వేసుకోవడం అండ్ దానికి ప్రాపర్గా సీసీటీవీస్ పెట్టి దానికి కావాల్సిన డీవీఆర్ బాక్స్ని సపరేట్ రూమ్లో పెట్టి లాక్ చేసుకోవడం, అంటే డైరెక్ట్గా మనకి ఆ డీవీఆర్ బాక్స్ నుంచి మన ఫోన్కి కనెక్షన్ తీసుకోవచ్చు. సో that మనం డైరెక్ట్గా ఫోన్లో నుంచి సీసీటీవీ ఫుటేజ్ నుంచి చూసుకొని సేవ్ చేసుకోవచ్చు. సో దయచేసి ఈ ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవాలి. సెకండ్, ఆ టెంపుల్కి మనకి మెయిన్ గేటే కాకుండా సైడ్ నుంచి కూడా, అంటే విండోస్ కావచ్చు లేదంటే డోర్స్ కావచ్చు, ఇవి ఏమైనా వీక్గా ఉన్నా కూడా లేదా ప్రాపర్గా క్లోజ్ చేయకపోయి ఉన్నా కూడా దయచేసి అది వెరిఫై చేసుకొని ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇందులో చాలా ప్రాపర్టీ పోయింది. ఇందులో మాకు అఫెన్స్ ఎప్పుడు జరిగింది కూడా వాళ్ళు చెప్పట్లేదు. అంటే ఆరో తారీఖు అక్కడికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ టీం ఒకటి విజిట్ చేసింది. అక్కడ స్ట్రక్చరల్ స్టెబిలిటీని చూడడం కోసం టీం వెళ్ళింది. ఆ రోజు వరకు బాగానే ఉంది. ఆ రోజు కూడా మన పోలీస్ వైపు నుంచి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది, ఫలానా ప్లేస్లో మీది వీక్గా ఉంది, అక్కడ మీరు కరెక్షన్ చేసుకోండి, డీవీఆర్ బాక్స్ వేరే ప్లేస్లో పెట్టండి అని కూడా చెప్పడం జరిగింది. బట్ స్టిల్ వాళ్ళు దాన్ని చేయలే చేయలేదు దాన్ని. సో దానివల్ల ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇప్పుడు ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో అఫెన్స్ ఎప్పుడు జరిగిందో కూడా వాళ్ళు చూసుకోలేరు. సో మనం టెంపుల్ ప్రీస్ట్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్న అర్చకులు కావచ్చు, లేదా టెంపుల్ ఓనర్స్ కావచ్చు, లేదా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు. సో మన రిక్వెస్ట్ ఏంటంటే మీరు సీసీటీవీస్ని ప్రాపర్గా పెట్టుకోండి. అండ్ ఆ సీసీటీవీస్ యొక్క డీవీఆర్ బాక్స్ని ప్రాపర్ ప్లేస్లో పెట్టుకోండి. దాన్ని మన మొబైల్కి కానీ లేదా సిస్టమ్కి కానీ డైరెక్ట్గా మనము యాక్సెస్ తీసుకోవచ్చు. తీసుకొని అక్కడ నుంచి.
విశాఖ ఉత్సవాలను ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి నిర్వహించనున్నారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లపై మంత్రులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో చేపట్టవలసిన అంశాలను జిల్లా కలెక్టర్లకు, అధికారులకు వివరించారు. విశాఖ బ్రాండ్ ఇమేజ్ మరింత పెరిగేలా ఉత్సవాలు జరగాలన్నారు.
కార్యక్రమాల్ని నిర్వహించుకోవటం, అందులోనూ విశాఖ ఉత్సవాలు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. మీ అందరికీ తెలుసు, విజయవాడలో ఆ మధ్యకాలంలో మనం దసరా ఉత్సవాలు నిర్వహించుకుంటే స్వయానా ముఖ్యమంత్రి గారు అన్నారు, మైసూర్ అదేవిధంగా కలకత్తాలో జరిగేటువంటి దసరా ఉత్సవాల్ని మించి విజయవాడలో ఉత్సవాలు జరిగాయి అనేటువంటి మాటని. అదేవిధంగా తర్వాత ఆవకాయ అమరావతి అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని సినిమా, సాహిత్యం, అదేవిధంగా నృత్యం వీటికి సంబంధించినటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. దాంతోపాటు మీ అందరికీ తెలియంది కాదు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతంగా ఈ ఉత్సవాల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మొన్ననే గండికోట ఉత్సవాల్ని, అదేవిధంగా ఫ్లెమింగో ఉత్సవాల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ఒక ఉత్సవ వాతావరణం ఈ రాష్ట్రంలో కనపడుతుందంటే దానికి కారణం పరిపాలనా దక్షులైనటువంటి గ్రేట్ విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది కనుక.
వారికి సహకారంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముగ్గురు కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ని ఈ రాష్ట్రంలో నడుపుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా అందుతున్నటువంటి సంక్షేమ ఫలాలు, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఎక్కడికెక్కడ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఈరోజు ప్రధానంగా ఉత్తరాంధ్ర అంటే మనందరికీ కూడా ప్రకృతి రమణీయతకు కానీ, మనసుని ఆహ్లాదపరిచేటువంటి కార్యక్రమాలకు కానీ పెద్దపీట వేసేటువంటి ఈ ప్రాంతంలో మూడు కొత్త జిల్లాలకి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, తద్వారా మనం ప్రజలందరిలో కూడా ఉత్సవ వాతావరణాన్ని తీసుకురావడానికి జరుగుతున్న ప్రయత్నంగా మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ, విశాఖపట్నం అనేటప్పటికీ మనకి coastal ecology, global coastal ecology గురించి మనం మాట్లాడతాం. అదేవిధంగా IT కానీ, ఇక్కడ వస్తున్నటువంటి పర్యాటక రంగంలో వస్తున్నటువంటి గొప్ప మార్పులు కానీ, అదేవిధంగా అనకాపల్లి చూసుకుంటే మన సాంస్కృతిక కార్యక్రమాలు, మన సంస్కృతి ప్రభావం ఏ రకంగా ఉందో అనకాపల్లిని చూస్తే తెలుస్తుంది. దాంతోపాటు ఎంఎస్ఎంఈలు కూడా చిన్న తరహా సూక్ష్మ తరహా పరిశ్రమలు అనేకం ఏర్పాటు చేసుకున్న.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుండి మహిళలను నిట్ట నిలువునా మోసం చేస్తూ వారికి తీరని ద్రోహం చేస్తూనే ఉన్నారు. డ్వాక్రా సంఘాలను నేనే కనిపెట్టానని చెప్పుకునే చంద్రబాబు డ్వాక్రా మహిళలకు మాత్రం టోకరా వేశారు అని వరుదు కళ్యాణి తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టారో ఆ రోజు నుంచి మహిళల్ని నెట్టనిలువుగా మోసం చేస్తూ వాళ్ళకి తీరని ద్రోహం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు, అలాగే అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరినీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నెట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఈరోజు టోక్రా వేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే డ్వాక్రా మహిళల్ని, డ్వాక్రా సంఘాల్ని నేనే కనిపెట్టాను అని చెప్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పరపతిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తగ్గించేసింది. అలాగే మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ రోజు డ్వాక్రా సంఘాలకి బ్యాంకులు ఇచ్చే రుణ రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాలు నా అక్క డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు నా అక్క చెల్లెమ్మలని పదే పదే చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాంటి అక్క చెల్లెమ్మలకి ఈరోజు సున్నా వడ్డీకి గుండు సున్నా చుట్టేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎంత దారుణం అంటే నాబార్డు నివేదికలో డ్వాక్రా సంఘాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా సంఘాల తాలూకా పరపతి తగ్గిపోయింది, బ్యాంకులు ఇచ్చే రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళల పొదుపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు తగ్గిపోయింది ఈ ఏడాది నివేదికలో అని చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత దారుణంగా ఉంది అనేది అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇస్తానన్న సున్నా వడ్డీ ఇవ్వకపోవడం, వాళ్ళకి చేస్తానన్న ఆర్థిక భరోసా అందివ్వకపోవడం. తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా జగనన్న పాలనలో డ్వాక్రా సంఘాలు అనేవి పురోగమనంలో ఉండేవి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో డ్వాక్రా సంఘాలు తిరోగమనంలో ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో డ్వాక్రా సంఘాలకి రుణమాఫీ చేస్తానని చెప్పి చేయకుండా వాళ్ళకి మోసం చేయడమే కాకుండా వాళ్ళకి సున్నా వడ్డీ కూడా ఎగ్గొట్టడంతో వాళ్ళు ఆ రోజు ఏబీ గ్రేడ్లుగా ఉన్నవి సిడి గ్రేడ్లుగా మారిపోవడమే కాకుండా పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం సంఘాలు ఎన్పిఏలుగా చంద్రబాబు నాయుడు గారి గత గవర్నమెంట్లో మారిపోయాయి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక వాళ్ళకి ఆర్థిక తోడ్పాటు అందివ్వడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు ఉన్న వాళ్ళ రుణాలని ఆసరా ద్వారా ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నాలుగు విడతల్లో వాళ్ళ అకౌంట్స్లో వేయడమే కాకుండా టంచన్గా సున్నా వడ్డీ ఇచ్చేవారు జగనన్న. ఇవ్వడం వలన ఆ ఎన్పిఏల శాతం పాయింట్ ఒకటి సెవెన్ శాతంకి తగ్గిపోయింది. సిడి గ్రేడ్లుగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉన్న డ్వాక్రా సంఘాలు జగనన్న పాలనలో